ఒక అందమైన తెల్ల గులాబీ పువ్వుని ఆకాశంలో ఎగిరే ఒక గొప్ప ప్రేమించింది తన అందంతో తన వాసనతో కాలికి ఊగే వన్య చిన్నెలతో ఆ పువ్వు ఆ గొవ్వని ఎంతగానో ఆకర్షించింది దాని మనసును ఊపింది ఉక్కిరి బిక్కిరి చేసింది మనసు దాచుకోలేక ఆ గువ్వ అడిగింది గులాబీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని ఐ లవ్ యు లవ్ యూ అని ఆ తెల్ల గులాబీ ఒక విచిత్రమైన నవ్వు నది ఆ గువ్వతో అంది ఏ రోజైతే నేను ఎర్రగా నేనంతా ఎర్రగా మారతానో ఆ రోజు నీ ప్రేమ గురించి ఆలోచిస్తాను అని ఆ క్షణమే ఆ గువ్వ అక్కడే ఉన్న ఒక ముల్లికి తన గుండెను గుచ్చుకుని నరాలు చీల్చుకుని ఒక్కొక్క రక్తపు ముట్టుని ఆ పువ్వు మీద అభిషేకం చేసింది కొవ్వు నెత్తుకి చుక్కల్ని మింగి మింగి ఆ రక్తాన్ని తన రేఖలన్నిటికీ పూసుకుని ఎరుపునే వెక్కిరించేంత ఎర్రగా మారిందా తెల్ల గులాబీ మురిసిపోయింది ఆనందపడిపోయింది గుహరేపు చూసింది కానీ అప్పటికే హక్కువ గుండాలకి పోయింది హక్కువ ప్రాణాలతో లేదు దాని ఆయువు పంచ ప్రాణాలు కాల్లో కలిసిపోయి శవక్క మారిపోయింది